మా నాన్న నవ్వే పువ్వులై విరిసెలే, మా నాన్న చూపే వెన్నెలై విరిసెలే, మా నాన్న నవ్వే పువ్వులై విరిసెలే, మా నాన్న చూపే వెన్నెలై విరిసెలే, మా నాన్న పలుకే తేనెలై కురిసెలే, మా నాన్న పలుకే తేనెలై కురిసెలే, మా నాన్న ప్రేమ ఉప్పెంగెలే జలపాతమై మా మనసులో, మా నాన్న ప్రేమ ఉప్పొంగెలే జలపాతమై మా మనసులో. మా నాన్న నవ్వే పువ్వులై విరిసెలే, మా నాన్న చూపే వెన్నెలై కురిసెలే, మా నాన్న మనసే వెన్న కన్న మెత్తనిది, మా నాన్న మనసే వెన్న కన్న మెత్తనిది, కళ్ళల్లో ప్రేమ వాత్సల్యం కురిపించు, కళ్ళల్లో ప్రేమ వాత్సల్యం కురిపించు, మరువలేని ఆ రూపు మధురమైన పలుకు, మరువలేని ఆ రూపు మధురమైన పలుకు, ఎన్ని జన్మలకైనా మరువము ఓ నాన్న, ఎన్ని జన్మలకైనా మరువము ఓ నాన్న. మా నాన్న నవ్వే పువ్వులై విరిసెలే, మా నాన్న చూపే
వెన్నెలై విరిసెలే.
తోబుట్టువులపై నీ అంతులేని అనురాగం, తోబుట్టువులపై అంతులేని అనురాగం, పిల్లలపై మమకారం గుండె నిండా బరువు భారం, పిల్లలపై మమకారం గుండె నిండా బరువు భారం. మా నాన్న నవ్వే పువ్వులై విరిసెలే, మా నాన్న చూపే వెన్నెలై కురిసెలే, ఇల్లాలి మనసే నొప్పించని నైజం, ఇల్లాలి మనసే నొప్పించని నైజం. బంధువులు స్నేహితులు మరువలేరు ఓ నాన్న నిన్ను, బంధువులు స్నేహితులు మరువలేరు ఓ నాన్న. మా నాన్న నవ్వే పువ్వులై విరిసెలే, మా నాన్న చూపే వెన్నెలై కురిసెలే, మా నాన్న పలుకే తేనెలై కురిసెలే, మా నాన్న ప్రేమ ఉప్పొంగెలే జలపాతమై మా మనసులో. మా నాన్న నవ్వే పువ్వులై విరిసెలే.